వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. తూప్రాన్ లో మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. రవీందర్ గౌడ్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై మాట్లాడితే తనపై వ్యక్తిగతంగా దూషణలు చేయడం సరికాదని అన్నారు. మున్సిపల్ ప్రజలపై పెంచిన ట్యాక్సుల గురించి ర్యాలీ నిర్వహించి మాట్లాడాలని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక తూప్రాన్ మున్సిపల్లోనే అడ్డగోలు ట్యాక్స్ పెంచడంపై ఆయన స్పందిస్తూ ప్రజల సమస్యలపై మాట్లాడే నైతిక హక్కు తనకు ఉన్నదని, అధికార పార్టీ ప్రభుత్వంలో ఉన్న వారు ప్రజలకు పెంచిన ట్యాక్సుల విషయంలో సమాధానం చెప్పకుండా వ్యక్తిగత దూషణలే సమాధానంగా మాట్లాడడం తగదని ఈ సందర్భంగా హెచ్చరించారు. తూప్రాన్ ప్రజలు అన్ని గమనిస్తున్నారని అన్నారు.
మేము మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్స్ని, అలాగే మా పార్టీ నాయకత్వంలో ఈ మున్సిపల్ పాలకవర్గం, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి వారి ప్రభుత్వం ఉన్నది, వారి ప్రభుత్వంలోనే ఇంటింటికి ఇట్లా అడ్డగోలుగా పెంచినటువంటి ఇంటి పన్నులను నోటీసులనే తీసుకున్నాం. వారు బుకాయిస్తూ ఉన్నారు. ఆ నోటీసుల మీద ప్రజల కోసం, ప్రజల గొంతుకమై మేము మరి ఇటువంటి పన్నులు కట్టే స్తోమత, ఇది కొత్త మున్సిపాలిటీ, ఈ గ్రామంలో ఇది ఒక చిన్న గ్రామానికి మున్సిపాలిటీ అయింది. ఇంతింత అబ్నార్మల్గా పెంచే స్తోమత, పెంచితే కట్టే స్తోమత ప్రజలకు లేదని మరి పేద మధ్యతరగతి ప్రజల తరపున, అలాగే వ్యాపారస్తులకు కూడా ఇది నిజంగా భారంగా మారిన అందుకు మేము మరి ఒక ర్యాలీగా వెళ్ళి గౌరవ కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమరాండం ఇద్దామని వెళ్ళాం. మా గొంతు నొక్కడానికి మరి దీని మీద స్పందించకుండా మా మీద పోలీస్ కేసులు పెట్టారు, న్యూసెన్స్ పోలీస్ కేసు పెట్టారు. మేము ఎక్కడైతే నిల్చుని మాట్లాడినామో, ఎక్కడైతే నిల్చున్నామో అక్కడే నెక్స్ట్ డే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు కూడా అదే స్టెప్స్ మీద మరి నిల్చొని మాట్లాడారు. మరి వాళ్ళ మీద కేసు ఎందుకు చేయలేదు? ఇది ప్రజలు గమనించాలి. ప్రజల మీద భారం పడుతుంటే, ప్రజల కోసం మేము మరి అడుగుతూ ఉంటే మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే ఇది ఆగదు. మేము కేవలం ప్రజల కోసం, మా పార్టీ తరపున, ప్రజల తరపున ఇవి తగ్గించమని మా పోరాటం. ఇది ఆరంభం మాత్రమే. మీ బెదిరింపులు, మీ మేక గాండ్రింపులకు ఇక్కడ భయపడేటోడు ఎవడు లేడు. తప్పకుండా మేము పోరాటం చేస్తాం. మీ దగ్గర విషయం లేక మా పైన విషం కక్కుతా ఉన్నారు. తప్పకుండా తూప్రాన్ బందుకు పిలిపిస్తాం. మీరు స్పందించకపోతే మీ మున్సిపల్ ఆఫీస్ ముంగట దీక్షకు కూడా కూర్చుంటామని సందర్భంగా మేము ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పాలిత పాలక వర్గానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. రాజకీయ కోణంలో తీసుకొని నా మీద వ్యక్తిగత దూషణలు చేసినంత మాత్రాన ఏమీ కాదు, ప్రజలు నమ్మరు. మీరు చేసిందంత చేసి గత పాలకులు మరి పెంచిరని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎఫెక్టెడ్ డేట్ ఉన్నది. ఇక్కడ affected from 1-4 April, 1 April 2024 అని బాధాప్త ఇక్కడ మీరు ఇచ్చిన నోటీస్లో ఉన్నది. రివిజన్ చేసిన డేటు 7వ తారీఖు, 11వ తారీఖు 7వ నెల 2024 అని ఇక్కడ మీరు బాధాప్తా మీరు ఇచ్చిన నోటీసులో ఉంది. మరి ఇక్కడ మీరు పెంచినట్టు ఇప్పుడు మీ ప్రభుత్వం ఉందా లేకపోతే మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా? అంటే పెంచి బదనాం, ప్రజలకు బదనాం అయ్యే పనులు మీరు చేస్తూ ఆ నెపం మా పైన నెడతారా? కాబట్టి ప్రజలు గమనించాలి, ఎవరు మీరు పన్నులు కట్టొద్దు. మీ తరపున పోరాటం ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా దీనిపైన మీరు ఒకసారి ఆలోచించండి. యువకుల కోసం కట్టిన స్టేడియాన్ని క్యాన్సిల్ చేశారు, చెరువు కట్ట బ్యూటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు, ఆడిటోరియం క్యాన్సిల్ దాన్ని చేస్తే సాకులు చెప్తా ఉన్నారు. నిజంగా కూడా ఆనెస్ట్గా చెప్పాలంటే తూప్రాన్లో ఇంకా కూడా అభివృద్ధి చెందాల్సినటువంటి సమస్యలు ఉన్నటువంటి వార్డులు 4 ఉన్నాయి. దాన్ని మేము కూడా ఏకీభవిస్తా. 5వ వార్డు, 6వ వార్డు, అలాగే 12వ వార్డు, 8వ వార్డులో కొంత భాగము మరి ఇంకా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. దానికి నిధులు అవసరం, దానికి నిధులు కేటాయించినాం ఆల్రెడీ. కానీ మీరు అధికార పార్టీలోకి పార్టీ మారారు కదా, ఇంకా నిధులు తెచ్చి చేయాలి. కానీ ఉన్న నిధులను దారి 17 కోట్ల రూపాయలను దారి మళ్లించి బుకాయిస్తారా? నా మీద వ్యక్తిగత విమర్శలు చేస్తారా? నా మీద చేసే వ్యక్తిగత విమర్శలకు తప్పకుండా జవాబు చెప్తా, అదొక రోజు పెట్టుకుందాం. కానీ మేము కేవలము ఈ డైల్యూట్ అవుతుందనే ఉద్దేశంతోనే మీరు టాపిక్ డైవర్ట్ చేయడానికి, ప్రజల యొక్క వారికి ఉన్న ఈ దీని మీద ఉన్నటువంటి కోపాన్ని డైవర్ట్ చేయడానికి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప నిజం లేదు. కేవలం మా ఎజెండా ఈ పన్నులు తగ్గించాలి.